హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మరికొన్ని మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మన నిత్య జీవితంలో ప్రతిరోజు ఉపయోగపడే టిప్స్ అండి. మనము డైలీ కూడా ఈ విధంగా రైస్ అనేవి తెచ్చుకుంటూ ఉంటాము. ఒకేసారి కేజీ రెండు కేజీలు అలా తెచ్చుకోలేము కదండి. పాతిక కేజీలు యాభై కేజీలు తెచ్చి ఇంట్లో ఈ బియ్యాన్ని నిల్వ అనేది పెట్టుకుంటాము. బియ్యాన్ని అలా డైరెక్ట్గా బియ్యం సంచిలో ఉంచినా సరే, లేదంటే ఇలా బియ్యాన్ని డబ్బాలో పోసినా సరే బియ్యం పురుగు పట్టకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఇలా అయితే ట్రై చేయండి. రెండు టిష్యూ పేపర్లు తీసుకోండి. ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ అంతా పసుపు వేసుకోవాలి. రెండిట్లో కూడా మరీ ఎక్కువ అవసరం లేదండి, పావు టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఈ విధంగా రెండిట్లో పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మిరియాలండి. ఈ మిరియాల ఘాటుకి అసలు పురుగు అనేది ఆ దరిదాపుల్లో కూడా ఉండదు. ఒక్కొక్క టిష్యూ పేపర్లో ఒక పది మిరియాల వరకు పెట్టుకోండి. ఇలా పసుపు మిరియాలు వేయడం వల్ల అసలు పురుగు అనేది పట్టదు బియ్యానికి. ఎన్ని రోజులు ఉన్నా కూడా బియ్యం అనేది పురుగు పట్టకుండా చాలా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి. ఇలా టిష్యూ పేపర్లో పసుపు మిరియాలు వేసుకొని ఈ విధంగా పొట్లంలా చుట్టుకోవాలి. ఇలా రెండింటిని కూడా ఈ విధంగా పొట్లంలా చుట్టుకొని ఇవి ఊడిపోకుండా ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసేయండి. మీ దగ్గర కనుక రబ్బర్ బ్యాండ్స్ లేకపోతే దారమైనా కూడా చుట్టుకోవచ్చండి. ఇలా రెండింటిని కూడా ఈ విధంగా పెట్టేసుకొని బియ్యంలో లోపలికి పెట్టినట్లయితే కనుక ఆ స్మెల్కి అసలు పురుగులు అనేవి రావు. అలాగే మరొకటి టిప్పండి, ఇంట్లో కనుక బొద్దింకలు ఎక్కువ ఉన్నాయి అనుకోండి, ఇలా అయితే ట్రై చేయండి. ఒక ప్లేట్ తీసుకొని ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు వంట సోడా వేసుకోండి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఇంగువ వేసుకోండి. ఈ ఇంగువ స్మెల్కి అయితే అసలు బొద్దింకలు ఎక్కడున్నా సరే బయటికి పారిపోతాయండి. అలాగే ఒక రెండు కర్పూరం బిళ్ళలు తీసుకొని ఈ విధంగా నలిపి వేసుకోండి. అలాగే ఇందులో కొంచెం ఒక పావు టేబుల్ స్పూన్ అంతా కోల్గేట్ పేస్ట్, కోల్గేట్ అనే కాదండి, మీ దగ్గర ఏది ఉంటే అది ఆ పేస్ట్ కొంచెం వేసుకోండి. వేసుకొని ఈ విధంగా మొత్తాన్ని కూడా బాగా చెత్త కలుపుకోవాలి. ఒక ముద్దలాగా వస్తుందండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మీ ఇంట్లో కనుక బొద్దింకలు మరీ ఎక్కువ ఉన్నట్లయితే ఇవన్నీ కూడా డబల్ క్వాంటిటీలో తీసుకొని ఈ విధంగా అన్నిటిని కూడా ఈ విధంగా చిన్న చిన్న బాల్స్లా చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు టిష్యూ పేపర్ని కట్ చేసుకొని ఈ విధంగా అందులో ఈ టిష్యూ పేపర్లో ఈ బాల్ పెట్టుకొని ఈ విధంగా చుట్టుకొని పెట్టుకోవాలి. టిష్యూ పేపర్ లేనట్లయితే కనుక న్యూస్ పేపర్లో చుట్టుకొని పైన కొంచెం హోల్స్ పెట్టండి. ఆ స్మెల్కి అయితే బొద్దింకలు ఎక్కడున్నా కూడా బయటికి పారిపోతాయండి. ఇంగువ ఘాటుకి అసలు బొద్దింకలు అనేవి ఆ దరిదాపుల్లో కూడా రావు. అలాగే మరొకటి టిప్పండి, మనం సమ్మర్ వచ్చిందంటే ఈ విధంగా కారం అనేది రెడీ చేసుకొని పెట్టుకుంటాము. మళ్ళీ సంవత్సరం వచ్చేంత వరకు కూడా మనం ఈ కారంని స్టోర్ చేసుకుంటాము. ఒక్కొక్కసారి కారం అనేది పురుగు పడుతూ ఉంటుంది. అలా కారం పురుగు పట్టకుండా ఉండాలంటే మనం మరణించి తెచ్చిన తర్వాత వేడంతా కూడా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత ఈ విధంగా ఏదైనా ఒక గెరెట్ తీసుకొని బాగా లోపలికి ప్రెస్ చేసుకోవాలి. లూజ్గా ఉందంటే ఆ గ్యాప్లో నుంచి పురుగు అనేది వస్తుందండి. ఇలా అదిమి పెట్టి పైన స్మెల్ పోకుండా న్యూస్ పేపర్ కానీ ఇలా టిష్యూ పేపర్ కానీ వేసేసి టైట్గా మూత అనేది పెట్టేసుకొని జాగ్రత్తగా పెట్టుకున్నట్లయితే మనకి మళ్ళీ సంవత్సరం వచ్చేంత వరకు కూడా కారం నల్లబడదు, స్మెల్ కూడా పోదండి. అలాగే మరొకటి ఇప్పండి, మనం ప్రతి సంవత్సరం కూడా ఇలాగా సమ్మర్లో పచ్చళ్ళు అనేవి పెడుతూ ఉంటాము. ఇలా ఆవకాయ కానీ పండు మిర్చి కానీ రకరకాల పచ్చళ్ళు పెడుతూ ఉంటామండి. పచ్చళ్ళు కలర్ మారకుండా అలాగే ఈ మామిడికాయ ముక్క మెత్తబడకుండా ఉండాలంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. పచ్చడిని మీకు ఎంత కావాలో అంత ఒక వారం పది రోజులకి సరిపడా తీసుకొని ఆ డబ్బాలో స్పూన్లు కానీ గరిటెలు కానీ ఏమీ లేకుండా చక్కగా స్పూన్ తీసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టండి. ఫ్రిడ్జ్లో పెట్టినట్లయితే కనుక ముక్క అనేది అసలు మెత్తపడదండి. పచ్చడి పట్టినప్పుడు ఎలా ఉందో సేమ్ ముక్క కూడా అలాగే గట్టిగా బాగుంటుంది. అలాగే కలర్ కూడా మారదండి. టేస్ట్ అయితే ఏ మార్పు ఉండదు, చాలా రుచిగా ఉంటుంది. చక్కగా ఇలా ఫ్రిడ్జ్లో పెడితే మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు కూడా పచ్చడి కలర్ మారకుండా ఉంటుంది. అలాగే మరొకటి ఇప్పండి, అందరం కూడా ఇలా చిన్న చిన్న రోళ్ళు అనేవి వాడుతూ ఉంటాము. అలా పెట్టేస్తే నైట్ బొద్దింకలు దోమలు అన్నీ తిరుగుతూ ఉంటాయి కదండి. అలా కాకుండా బిర్యానీ బాక్సులు తెచ్చినప్పుడు ఇలా వస్తాయి కదండి, ఆ మూతని రోల్ పైన పెట్టేసేయండి. ఈ చిన్నది పచ్చడి బండి ఉంటుంది కదండి, దానికైతే ఈ విధంగా ఒక కవర్ అనేది చుట్టేసినట్లయితే బల్లులు కానీ బొద్దింకలు కానీ దోమలు కానీ ఏమి కూడా వాలకుండా ఉంటాయండి. మనం మళ్ళీ యూజ్ చేసుకోవాలంటే చాలా ఈజీగా కూడా ఉంటుంది. అలాగే మరొకటి ఇప్పండి, ఇలా కబోర్డ్స్ ఉన్నప్పుడు ఇలాంటివి చెక్క కబోర్డ్స్ ఉంటే కనుక వాటికి ఇలా చిన్న చిన్న మెష్లు అనేవి కొట్టిస్తాం కదండి, అవి బాగా జిడ్డు పట్టి ఉంటే వాటిని సింపుల్గా ఇలా క్లీన్ చేసుకోండి. ఒక చిన్న గిన్నెలో ఒక వన్ టేబుల్ స్పూన్ పేస్ట్ వేసుకోండి. అందులో కొన్ని వాటర్ పోసుకొని ఈ పేస్ట్ బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ మిశ్రమాన్ని పనికిరాని టూత్ బ్రష్ ఒకటి తీసుకొని మొత్తం కూడా ఈ మెష్కి ఈ విధంగా అప్లై చేసుకోవాలండి. అలాగే ఇలా హ్యాండిల్స్ ఉంటాయి కదండి, అవి కూడా చాలా మురికి పట్టి ఉన్నాయండి. వాటిని కూడా ఈ విధంగా మనం కలిపెట్టుకున్న ఈ పేస్ట్ మిశ్రమంని అప్లై చేసుకోండి. ఒక ఐదు నిమిషాల తర్వాత టిష్యూ పేపర్తో తుడిచి చూపిస్తున్నా చూడండి, ఆ పైన ఉన్న జిడ్డంతా కూడా చాలా ఈజీగా అయితే వచ్చేస్తుందండి. ఇంకా బాగా గారపట్టు ఉందనుకోండి, దాన్ని అయితే కొంచెం మనం బ్రష్తో రఫ్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక ఐదు నిమిషాలు ఉంచిన తర్వాత చూడండి జిడ్డు అనేది ఎలా వచ్చేసిందో. ఇంకా ఒక సైడ్ మాత్రం బాగా జిడ్డు పట్టి గార పట్టి ఉందండి. దాన్ని మనం టూత్ బ్రష్తో కనుక ఒక రెండు నిమిషాలు రుద్దినట్లయితే అది కూడా ఈజీగా పోతుంది. చూడండి, చేత్తో గీకినా కూడా అసలు అది అనేది రావట్లేదు, బాగా జిడ్డు పట్టిపోయింది. బ్రష్ను ఒకసారి తడుపుకున్నట్లయితే చాలా ఈజీగా అయితే రిమూవ్ అవుతుందండి అంతా కూడా. ఈ విధంగా ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఈ విధంగా రుద్దుకోవాలి. మీకు క్లారిటీగా తెలియడం కోసం అయితే ఒకవైపు రుద్ది కొంచెం వైపు అలా ఉంచేసానండి. ఇలా ఒకవైపు రుద్దిన తర్వాత అయితే చూడండి దానికి దీనికి డిఫరెంట్ అనేది మీకు చాలా బాగా తెలుస్తుంది. చూడండి, టిష్యూ పేపర్తో తుడిచిన తర్వాత ఇటు సైడ్ బాగా కొత్తది కొంటే ఎలా ఉంటుందో అలా ఉందండి. ఇటువైపు మాత్రం చూడండి బాగా నల్లగా జిడ్డు పట్టిపోయింది. ఇలా పేస్ట్తో మనం ఈ కబోర్డ్స్లో ఉన్న మెషిన్ని చాలా ఈజీగా అయితే రెడీ చేసుకోవచ్చండి. తర్వాత చక్కగా ఏదైనా ఒక క్లాత్ తీసుకొని మొత్తాన్ని కూడా తుడిచేసేయండి. క్లీన్ చేసిన తర్వాత అయితే చూడండి మొత్తం కూడా ఈ విధంగా ఉంది. క్లీన్ చేయకముందు చూడండి ఈ విధంగా ఉంది. పక్క కబోర్డు అండి ఇది. చూడండి దానికి దీనికి డిఫరెంట్. మనం చక్కగా కోల్గేట్ పేస్ట్ ఏదో మీ ఇంట్లో వాడుకునే పేస్ట్ని వేసి ఈ విధంగా అప్లై చేసి ఒక ఐదు నిమిషాలు అలా వదిలేసి రుద్దినట్లయితే చాలా ఈజీగా క్లీన్ అవుతుంది. అలాగే హ్యాండిల్స్ కూడా చూడండి ఈ విధంగా టిష్యూ పేపర్తో రుద్దితే చూడండి దానికి ఉన్న జిడ్డు అంతా కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత లోపల వైపును కూడా చాలా జిడ్డుగా ఉంటుందండి. మనం బయట వైపే క్లీన్ చేస్తాము, లోపల వైపు కూడా చాలా ఉంటుంది బాగా. ఆ లోపల అయితే బ్రష్తో ఈ విధంగా రుద్ది చూపిస్తున్నా చూడండి, లోపల వైపు అయితే చాలా గారపట్టు ఉంది జిడ్డు అనేది. ఇలా బ్రష్తో ఒక రెండు నిమిషాలు ఈ విధంగా రుద్దుకున్నట్లయితే లోపల ఉన్న మురికి కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత క్లాత్ చక్కగా నీట్గా తడైనది లేకుండా చక్కగా తుడిచేసుకోండి. చూడండి కొత్త వాటిగా ఎలా ఉన్నాయో. ఈ టిప్ అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇవనే కాదండి తలుపులకు కూడా ట్రై చేయండి. అలాగే మనం ట్యాబ్లెట్స్ తెచ్చినప్పుడు ఇలాంటి పేపర్ కవర్స్ వస్తాయి కదండి, వాటిని వేస్ట్గా పడేయకుండా ఇలా అయితే ట్రై చేయండి. ఇవి లేకపోతే మామూలు మీరు న్యూస్ పేపర్లో అయినా కూడా చేసుకోవచ్చండి. బొద్దింకల కోసం అయితే ఈ టిప్ అనేది ట్రై చేయండి. ఇలా ఒక పచ్చడి బండ తీసుకొని అందులో ఈ విధంగా మనం నాప్తలిన్ బాల్స్ ఉంటాయి కదండి, వాటిని వేసి ఈ విధంగా కొట్టుకోవాలి. మనం ఏదైనా గిన్నెలో కానీ దేంట్లో అన్నా దంచామనుకోండి అదే స్మెల్ వస్తాయి. మళ్ళీ మనం తర్వాత వాటిని యూజ్ చేసుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది, స్మెల్ అనేది బాగా వస్తుందండి. ఇలా ఒక పేపర్లో వేసి నాప్తలిన్ బాల్స్ని బాగా ఈ విధంగా పొడులా చేసుకోవాలి. తర్వాత ఇందులో మీరు ఇంట్లో ఏ పౌడర్ అయితే వాడతారో అది కొంచెం వేసుకోండి. మనం ఐస్ క్రీమ్స్ కొన్నప్పుడు ఇలాంటి స్పూన్స్ వస్తాయి కదండి, వాటిని పడేయకుండా ఉంటే ఇలాంటి వాటి కోసం యూజ్ చేసుకోవచ్చు. మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకునే మిశ్రమాన్ని టిష్యూ పేపర్లో వేసి కనుక పొట్లంలా చుట్టుకొని బొద్దింకలు ఎక్కువగా ఎక్కడ ఉంటాయో అక్కడ పెట్టండి. ఈ నాప్తలిన్ బాల్ స్మెల్కి అయితే అసలు బొద్దింకలు ఎక్కడా ఉండవండి. చాలా బాగా యూజ్ అవుతుంది ఈ టిప్ కూడా. అలాగే మరొక టిప్ అండి, మనం అందరం కూడా ఇళ్లలో ఇలా చిన్న చిన్న ఫ్లక్కర్లు అనేవి వాడుతూ ఉంటాము. అవి ఫ్లక్కర్లు గట్టిగా ఉన్నా కూడా మధ్యలో స్క్రూ ఊడిపోయి ఫ్లక్కర్ అనేది ఊడిపోతుందండి. మళ్ళీ మనం దాన్ని తిరిగి వాడడానికి అసలు కుదరదు. అలా లోపల ఉన్న స్క్రూ ఊడకుండా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. నెయిల్ పాలిష్ ఉంటుంది కదండి, దాన్ని కనుక ఈ విధంగా ఫ్లక్కర్ కొన్న వెంటనే నెయిల్ పాలిష్ని కనుక ఈ విధంగా స్క్రూకి అప్లై చేసినట్లయితే అసలు లూజ్ అనేది అవ్వదు, చాలా టైట్గా ఉంటుందండి. కొంచెం ఆరిన తర్వాత మళ్ళీ మనం యూజ్ చేసుకోవచ్చు. అలాగే మనం ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళాలనుకోండి, ఫేస్ ప్యాక్ వేసుకునే టైం లేనప్పుడు ఇలా అయితే ట్రై చేయండి. ఫేస్ అనేది మంచి గ్లోగా ఉంటుంది. కొంచెం ఫేర్ అండ్ లవ్లీ తీసుకొని ఒక చిటికెడు పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. పసుపు ఈ ఫేర్ అండ్ లవ్లీ రెండు కూడా చక్కగా మిక్స్ అవ్వాలండి. అలా కలుపుకున్న తర్వాత ఫేస్ అంతా వాష్ చేసుకొని ఈ విధంగా అయితే చక్కగా ఒక రెండు నిమిషాలు ఈ విధంగా రఫ్ చేసుకోండి. ఇలా చక్కగా రుద్దుకున్నట్లయితే కనుక ఫేస్ అనేది చాలా మంచి గ్లోగా ఉంటుందండి. ఎటువంటి ఫేస్ ప్యాక్ వేసుకునే టైం లేనప్పుడు ఇలా ట్రై చేయండి, అప్పటికప్పుడు చాలా బాగుంటుంది. స్కిన్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందండి. డిఫరెంట్ అనేది మీకే తెలిసింది కదా. అలాగే మరొక టిప్ అండి, మనం డైలీ కూడా పాలు అనేవి తెస్తూ ఉంటాము. పాలను అలా డైరెక్ట్గా కాయకుండా ఒకసారి ఈ విధంగా అయితే ఫిల్టర్ చేసుకోండి. పాలలో కూడా ఎంతో కొంత డస్ట్ అనేది ఉంటుంది. ఇంకా గేదెల దగ్గరికి వెళ్ళి పోయించుకునే పాలు అయితే గడ్డి పరకలు అవి వస్తూ ఉంటాయండి. పాలు తెచ్చిన వెంటనే ఒకసారి ఈ విధంగా ఫిల్టర్ చేసుకోండి. పాలు కాయకముందే ఫిల్టర్ చేసుకోవాలండి. పాలు కాచిన తర్వాత అయితే మేగడ అనేది వచ్చేస్తుంది. అలాగే మరొక టిప్ అండి, మనం అందరం కూడా ఇళ్లలో ఈ విధంగా కసువు చాటలను వాడుతూ ఉంటాము. ఈ చాటలకి ఈ విధంగా ఒక కవర్ తొడిగి చూడండి, మీ పని అనేది చాలా తేలిక అవుతుంది. ఇలా చాటకు సరిపోను కూడా కవర్ ఒకటి తీసుకొని లాగి వెనక్కి బాగా టైట్గా లాగి ఈ విధంగా ముడివేసుకోవాలి. ఇలా చాటకు కవర్ తొడగడం వల్ల మనకి ఈ కసువు చాట అనేది చాలా ఎక్కువ రోజులు ఉపయోగించుకోవచ్చండి. మనం అలా బయట పడేస్తూ ఉంటాము, ఎండకి ఎండి వానకు తడిచి చాట అనేది త్వరగా పాడవుతుంది. అలా కాకుండా ఇలా కవర్ వేసి చూడండి. అలాగే మరొక టిప్ అండి, మనం ఇలా చీపురులను కొత్త వాటిని అయితే తెస్తూ ఉంటాము. తెచ్చిన తర్వాత అయితే చీపురు నుంచి పొట్టు అనేది చాలా ఎక్కువగా రాలుతూ ఉంటుందండి. అలా కాకుండా మనం ఇంట్లో చీపురు పెట్టి ఊడ్చే ముందే ఈ విధంగా ఒక స్క్రబ్బర్ తీసుకొని దువ్వినట్లు కనుక ఈ విధంగా అన్నట్లయితే చీపురు మొత్తాన్ని కూడా ఆ చీపురుకు ఉన్న పొట్టు అంతా కూడా రాలిపోతుంది. మళ్ళీ కూడా మనం చక్కగా ఇల్లు ఊడ్చుకునేటప్పుడు ఎటువంటి పొట్టు రాలదు.
ఇలా ముందే ఇల్లు ఊడ్చుకునే ముందే ఈ విధంగా పొట్టు అంతా కూడా రాల్చి వేసుకున్నట్లయితే ఇల్లు ఊడ్చేటప్పుడు మనకి చాలా నీట్గా ఉంటుందండి. చూడండి ఎంత పొట్టు వచ్చిందో. ఈ చీపురుకు ఉన్న పొట్టును చాలా ఈజీగా ఇలా స్క్రబ్బర్తో అయితే తీసేయచ్చు.
అలాగే మరొక టిప్ అండి, మనం ఇళ్లలో ఈ విధంగా గ్రైండర్లు అనేవి వాడుతూ ఉంటాము. ఇలాంటిది కానీ లేదా వెట్ గ్రైండర్ కానీ వాడుతూ ఉంటాము. గ్రైండర్ అనేది అస్సలు రిపేర్ రాకుండా ఉండాలంటే పత్రానికి అలాగే ఆ తెల్లది బ్లేడ్లా ఉంది కదండి, దానికి మధ్యలో కనీసం గాజు పట్టే అంత గ్యాప్ అయినా సరే ఖచ్చితంగా ఉండాలండి. లేదంటే ఆ బ్లేడ్కి మనం పిండి వేసినప్పుడు ఆ పత్రం తగులుతూ గ్రైండర్ అనేది రిపేర్ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఆ వైట్ బ్లేడ్ కూడా ఇరిగిపోతుందండి. అలా కనుక మీకు గాజు పట్టే గ్యాప్ లేనట్లయితే పైన రాడ్ ఒకటి ఉంది కదండి, దాన్ని తిప్పినట్లయితే లూజ్ అవుతుంది.
ఇలా పిండి వేసే ముందే బ్లేడ్ అనేది చూసుకొని పత్రానికి బ్లేడ్ తగలకుండా అడ్జస్ట్ చేసుకొని పిండి వేసుకోవాలి.
ఈ బ్లేడ్ అనేది చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. అప్పుడైతే కనుక గ్రైండర్ అనేది రిపేర్ ఉండదండి. అంతేకాదండి, పిండి కూడా చాలా త్వరగా నగు నలుగుతుంది. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.
అలాగే మరొక టిప్ అండి, మన ఇంట్లో కూడా ఇలా కర్టన్లు ఉంటూనే ఉంటాయి కదండి. ఫ్యాన్ వేసినప్పుడు లేదా మనం ఈ రూమ్లో నుంచి ఆ రూమ్లోకి వెళ్ళాలనుకోండి, ఈ కర్టన్ ఇలా ఓపెన్గా ఉంటే మనకు కొంచెం చికాకుగా అనిపిస్తుంది. ఇలాంటివి డిమార్ట్లో కొన్న వాటికైతే ఇలా ఉంటాయండి బొందుల్లాగా, వాటితో మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనం ఇంట్లో క్లాత్ తెచ్చుకొని కుట్టుకునే కర్టన్లకైతే అలా ఉండదు కదండి. అలాంటప్పుడు అయితే ఇలా ట్రై చేయండి. పైనుంచి కూడా సమానంగా ఫోల్డ్స్ ఉంటాయి కదండి, వాటికి పెట్టుకొని ఈ విధంగా ఫ్లక్కర్ పెట్టుకోండి. అలాగే మరొక టిప్ అండి, మనం మనం ఇంట్లో ప్రతిరోజు కూడా ఆనియన్స్ని కట్ చేస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి మనకి సగం ఆనియన్ అయితే సరిపోతుందండి, మిగతా సగం మిగిలినప్పుడు అలా డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటాము. అలా ఉల్లిపాయను డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి, ఉల్లిపాయ ఎక్కువ బ్యాక్టీరియాను ఆకర్షించే గుణం ఎక్కువగా ఉంటుంది. అందుకోసం ఈ విధంగా ఏదైనా ఒక బాక్స్లో పెట్టుకోండి. ఇలా బాక్స్లో పెట్టుకున్నట్లయితే ఎన్ని రోజులున్నా కూడా ఉల్లిపాయ కూడా చాలా ఫ్రెష్గా ఉంటుందండి. టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే మరొక టిప్ అండి, మనం ప్రతిరోజు కూడా ఇలా పెరుగు ప్యాకెట్లను వాడుతూ ఉంటాము. పెరుగు అయిపోయిన తర్వాత ఖాళీ ప్యాకెట్ను బయట పడేస్తూ ఉంటాము. అలా ఖాళీ పెరుగు ప్యాకెట్ను బయట పడేయకుండా ఈ విధంగా కట్ చేసుకోండి. మన ఇంట్లో ఈ విధంగా రాగి బిందెలు ఉంటాయి కదండి, వాటిని అయితే ఈ పెరుగు ప్యాకెట్తో చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఆ పెరుగు ప్యాకెట్లో ఎంతో కొంత పెరుగు అనేది ఉంటుంది కదండి, చక్కగా ఈ విధంగా రుద్దుకున్నట్లయితే రాగి బిందెలు అనేవి చాలా షైనింగ్గా ఉంటాయండి. ఎటువంటి చింతపండు, పీతాంబరి, నిమ్మకాయ ఇవేమి లేకుండా ఇలా బయట పడేసే ఖాళీ పెరుగు ప్యాకెట్తో అయితే మనం చాలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చండి. ఈ విధంగా ఒక రెండు మూడు నిమిషాలు బాగా రుద్దుకోవాలి. లోపల బయట అంతా కూడా ఈ పెరుగు ప్యాకెట్ కవర్తోనే బాగా రుద్దుకోవాలి. అలాగే రుద్దిన తర్వాత నీళ్ళతో అయితే శుభ్రంగా కడిగేసేయండి. ఉప్పు నీళ్ళతో కడిగారనుకోండి మచ్చలు అనేవి పడతాయి. ఉప్పు నీళ్ళతో కాకుండా నార్మల్గా తాగే వాటర్తో కడిగేసేసేయండి. ఒక చెంబు నీళ్ళతో శుభ్రంగా కడిగేసేసి కాటన్ క్లాత్తో తుడిచినట్లయితే మచ్చలేం పడకుండా ఉంటాయండి. ఈ టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.